హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ ఈ తోటకైతే పదహైదు రోజులు ఫ్రెండ్స్. చూడండి ఈ మాదిరిగా పక్కమోసు రావడానికి, చెట్టు గ్రోత్ రావడానికి, అలానే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మచ్చ రోగానికి వైరస్ రాకుండా ఒక స్ప్రేయింగ్ ఇచ్చాను. ఏ కెమికల్స్ యూజ్ చేశానో వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. రైతన్నలు వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇంతకుముందు వీడియోలో వచ్చి మొక్క నాటినప్పుడు అంటే ఏ రోజుల వరకు ఏ డ్రిప్ ఎరువు గురించి, అలా మచ్చ రోగాల గురించి తెలియజేశాను. ఈరోజు వీడియోలో వచ్చి ఏడు రోజుల నుండి పదహైదు రోజుల వరకు ఏ ఏ కెమికల్స్ యూజ్ చేశానో వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూడండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ మచ్చ రాకుండా ముందు జాగ్రత్తగా నేను స్కోర్ టెక్నికల్ ఫ్రెండ్స్. దీంట్లో కెమికల్ వచ్చి difenoconazole twenty five E C formulation ఉంటుంది. ఇది వచ్చి సింజెంటా కంపెనీది. ఇది లీటర్కి వచ్చి అర్ధ ఎంఎల్. దీనికి కాంబినేషన్ వచ్చి కవాచి హాఫ్ గ్రాము, అర్ధ గ్రామ్ ఇచ్చాను. అదే అదే గ్రోత్ ప్రమోటర్ వచ్చి గ్రోమోర్ కంపెనీ అయినటువంటి ప్యాంటాక్ ప్లస్ లీటర్ నీటికి హాఫ్ ఎంఎల్ ఈ మూడు కలిపి స్ప్రే చేశాను. అలానే నేను వైరస్ రాకుండా ముందు జాగ్రత్తగా పెగాసస్ ముందైతే ఎరిక్లెస్ ఒక స్ప్రేయింగ్ ఇచ్చాను. పెగాసస్ ఒక గ్రాము, దీనికి కాంబినేషన్ వచ్చి ఇమిడాక్లోపిడ్ సెవెంటీ పర్సెంట్, ఈ రెండు కాంబినేషన్తో స్ప్రే చేశాను. ఎందుకంటే మనకు పచ్చదోమ ఉంది, తెల్లదోమ పోతుంది. అలానే ఈ పెగాసస్ ఇవ్వడం వల్ల తెల్లదోమ పూర్తిగా పోతుంది కాబట్టి వైరస్ ముందు ముందు జాగ్రత్తగా వైరస్ రాకుండా పెగాసస్ ఒక గ్రాము, ఇమిడాక్లోపిడ్ సెవెంటీ పర్సెంట్ ఈ రెండు కాంబినేషన్తో స్ప్రే చేశాను. దీనికి గ్రోత్ ప్రమోటర్ వచ్చి ధనంజయ్ గోల్డ్ స్ప్రే చేశాను ఫ్రెండ్స్, లీటర్ కొన్ని ఎంఎల్ లెక్కన. ఇంకా డ్రిప్ ఎరువు వచ్చి గ్రోమోర్ కంపెనీ అయినటువంటి ఇరవై నాలుగు ఇరవై నాలుగు జీరో సుపీరియా అండి. ఇది వచ్చి ఎకరాకు వచ్చి రెండు కేజీలు. దీనికి కాంబినేషన్ వచ్చి జింక్ వంద గ్రాములు, అలానే మెగ్నీషియం సల్ఫేట్ రెండు కేజీలు. ఈ మూడు కాంబినేషన్తో డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. నేను పది రోజుల సమయంలో ఇచ్చాను అది. చూడండి, ఈరోజు పదహైదు రోజులు. మనకి చిన్న మొక్కప్పుడు ఈ సుపీరియర్ అనేది యూజ్ చేయడం వల్ల మనకి ఏమంటే భాస్వరము, నత్రజని, దీంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ అంటే ఫార్ములా ఫోర్ టెక్నికల్ ఏమున్నాయో ఇది కాంబినేషన్ ఉంటాయి. ఇది ఇవ్వడం వల్ల మొక్క దృఢంగాను పక్క మోసు బాగా రావడానికి చూడండి ఈ మాదిరిగా చాలా బాగా యూజ్ అవుతుంది. చెట్ల పైన స్ప్రే చేయాలనుకున్న రైతన్నలు అయితే సుపీరియర్ లీటర్ నీటికి ఐదు గ్రాములు, జింక్ ఒక గ్రాము కలిపి స్ప్రేయింగ్ కూడా చేయొచ్చు. లేదంటే డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వచ్చు. నేనైతే డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. స్ప్రేయింగ్కు ఒకసారి తెగులు మందు ఇచ్చాను, ఒకసారి పెగాసస్ ఇచ్చాను కాబట్టి నాకు సమయం అడ్జస్ట్ కాలేదు కాబట్టి నేను ఇవ్వలేదు. ఏమైనా రైతన్నలు కొంచెం చెట్టు కానీ డల్గా ఉంటే ఈ సుపీరియర్ స్ప్రే చేసుకోండి, వెంటనే రికవర్ అవుతుంది. చెట్టు తొందరగా గ్రోత్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రైతన్నలు గమనించుకోండి. ఇంతే అండి ఫ్రెండ్స్, నేను యూజ్ చేసింది ఏడు రోజులు అంటే పదహైదు రోజుల వరకు. చూడండి, ఈ మాదిరిగా పక్క మోసు మనకి తల్లి ఆకు దగ్గర కూడా తొలిలో వచ్చిన ఆకు పక్కలో కూడా మోసు రావడానికి చూడండి మోసు వస్తున్నాయి. భాస్వరం అనేది మంచి సమయంలో ఈ చిన్న మొక్క అప్పుడు బాగుంటే ఈ మాదిరిగా పక్క మోసు బాగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. అలానే ధనుంజయ గోల్డ్ కూడా ఇవ్వడం వల్ల ఈ మాదిరిగా పక్క మోసు రావడానికి, చెట్టు గుబురుగా రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. రైతన్నలు ఇంకా కంటిన్యూగా మన పంటకి ఏ యూజ్ చేస్తానో కంటిన్యూగా వీడియోలు వస్తాయి. ప్రతి రైతన్న వీడియోని అయితే చూడండి.